Konaseema Care Hospital emergency and general doctor Karim Raviteja MBBS MD general medicine general physician chief specialist గారు డాక్టర్ శ్రావణి MBBS గారు మరియు అనుభవజ్ఞులైన విజిటింగ్ డాక్టర్స్ చే గుండె, ఊపిరితిత్తులు, లివర్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, షుగర్, బీపీ, గ్యాస్ట్రిక్ సమస్యలు, కీళ్ళ నొప్పులు, అన్ని రకముల వైరల్ ఫీవర్స్, పాము కాటు మరియు అన్ని రకముల పాయిజనింగ్ కేసులకు ఆస్మా, ఆయాసం, థైరాయిడ్, బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం మొదలైన సమస్యలకు వైద్య సేవలు అందించబడును. ప్రపంచ స్థాయి అత్యాధునికమైన 4 ఆపరేషన్ థియేటర్లతో general ward, AC ward, ICU, physiotherapy, x-ray, endoscopy, ventilator మొదలైన వైద్య సదుపాయాలతో 24 గంటల ఫార్మసీ, ల్యాబ్, అంబులెన్స్ సౌకర్యం కలదు. కోనసీమ కేర్ హాస్పిటల్, నల్లవంతెన దిగువ, కలెక్టర్ ఆఫీస్ ప్రక్కన, అమలాపురం.
ఎందుకంటే ఆయనకి ఈరోజు పదవి వచ్చిందని కాదు ఈరోజు కార్యక్రమాన్ని చేపడతా. పదవిలో లేనప్పుడు కూడా ఉపాధ్యాయ దినోత్సవం కానివ్వండి, లేదంటే మహిళా దినోత్సవం కానివ్వండి, ఆయన ఎవ్వరూ లేకపోయినా స్కూల్లో డయాస్ దగ్గరికి వచ్చి ఆయనకు ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైతే ఉన్నారో, వాళ్ళ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి ఇక్కడ సత్కారం చేసేవారు ఆయన. కాబట్టి ముందు ఆయన మనసు మంచిది. మహిళల్ని మనం గౌరవించాలి, మహిళల్ని మనము ముందుకు తీసుకెళ్ళాలి అనేటటువంటి ఆశయాన్ని చాలా గొప్పదని మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మరి మాతా సావిత్రిబాయి పూలే గారి గురించి సన్మానం చేస్తూ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎవరికి చేయాలి అంటే టీచర్స్కి మాత్రమే చేయాల్సి ఉంటుంది. కానీ ఆయన ప్రతి తల్లి ఒక గురువు, ఫస్ట్ మొట్టమొదట ఉపాధ్యాయుని తల్లి మాత్రమే అనేటటువంటి ఉద్దేశంతో, అంతేకాకుండా ప్రతి రంగంలోనూ వివిధ రంగాలలో ఉన్నటువంటి మహిళల్ని ఈరోజు సన్మానించారంటే ఆయన నిజంగానే ఉపాధ్యాయ దినోత్సవానికి ఒక గౌరవాన్ని తీసుకొచ్చారని నేను అనుకుంటున్నాను. అంత చక్కటిగా కార్యక్రమాన్ని ఆయన మనసు మంచిది కాబట్టి ఇంత ఘనంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మాతా సావిత్రిబాయి గారి గురించి చాలా మంది చాలా చెప్పారు. సోషల్ మీడియా పుణ్యమా అని మనకి వాట్సాప్లో చాలా రకాలైనటువంటి మెసేజెస్లో ఒక మంచి మెసేజ్లు కూడా మనకి ఫార్వర్డ్ అవుతూ ఒక మంచి దీని గురించి మనం ఎక్కడ వెతుక్కోక్కర్లేకుండా అందరికీ వస్తుంది కాబట్టి చాలా చక్కగా అందరూ విశదీకరించి చెప్పడం అనేది జరుగుతుంది. నేను ఇందులో నుంచి మొత్తం టోటల్ అంశాల్లో నేను గమనించిన అంశాలు మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. ఆయన ఫస్ట్ మేడం ఆవిడకి బాల్య వివాహం జరిగింది. 9 సంవత్సరాల వయసులోనే ఆవిడకి వివాహం జరగడం జరిగింది. 1839లో ఆవిడ జనవరి 3న జన్మిస్తే 1848లోనే మహాత్మా జ్యోతిరావు ఫులే గారితో వివాహం జరిగింది. అంతటితో ఆగిపోవాలి ఆవిడ. కానీ ఆయన చదువుకోమని చెప్పారు. చాలా మంది ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, కానీ దాన్ని అందిపుచ్చుకుని వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ.
అది కేవలం ఆయన గొప్పతనమే కాదు, ఈవిడ కూడా ఆ కార్యక్రమాన్ని వెంటనే అందిపుచ్చుకొని చదువుకోమంటే చదువుకొని ఎదురుకు రావడంతో పాటుగా నాతో పాటు ఇంకా చాలా మంది లోపల ఉన్నారు పిల్లలు, వాళ్ళందరినీ కూడా చదివించాలనే ఉద్దేశంతో ఒక స్కూల్ పెట్టారు. ఒక స్కూల్తో ఆగిపోలేదు, 58 స్కూల్స్ పెట్టడం జరిగింది జీవితకాలం మొత్తం మీద. దాంతో మాత్రమే ఆగిపోలేదు. ఇలా ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో, వితంతు వివాహాలు చేసుకుని ఎవరైతే అన్యాయంగా బిడ్డల్ని కంటున్నారో, వాళ్ళు అనాథలుగా వదిలేస్తున్నారో వాళ్ళని సంరక్షించాలనేటటువంటి ఆశయాన్ని దానికి యాడ్ చేసుకున్నారు. వితంతువులుగా ఎవరైతే మిగిలిపోతున్నారో, ఎవరైతే నిరాదరణకి గురవుతున్నారో ఆ మహిళలందరినీ కూడా హక్కును చేర్చుకున్నారు. అంతే, దానితో వదిలిపోకుండా ఎవరైతే రోగాల బారిన పడి ఎవరు కూడా చూడకుండా ఉన్నారో వాళ్ళని కూడా చూడడం అనేది జరిగింది. ఎంత గొప్ప సంఘ సంస్కర్త అంటే ఆవిడ చెప్పడం కాదు. మీకు ఇప్పుడే ఇందాక చెప్పారు, చాలా మంది పేడ నీళ్ళు వేశారు. నేను ఇందాక కూడా పొద్దున అసెంబ్లీలో చెప్పాను, అక్కడ పేడ నీళ్ళు అంటే డైరెక్ట్ గా వచ్చి ఎవరు మన మీద ఇప్పుడు పోసేయరండి. ఎవ్వరూ కూడా ఇప్పుడు పట్టుకొచ్చి మనకి నీళ్లు పోస్తున్నారు, దాన్ని మనం కడుక్కుని వెళ్ళాలనేది కాదు. మీకు ఎవరైతే మీ మీద అసూయ ద్వేషాలతో మన మీద బురద జల్లుతూ అంటే నిందలు వేస్తున్నారో అదే మన మీద బురద జల్లడం. అది ఇప్పుడు కూడా జరుగుతోంది. ప్రతి మహిళ ఎదరికి వస్తున్నారు, వచ్చిన వాళ్ళ వెనకాల అసూయ ద్వేషాలతో చాలా మంది బురద జల్లుతున్నారు. అది అలా వేస్తున్నారు కదా అని చెప్పి మనం బయటకు రాకుండా ఉంటే అది కరెక్ట్ కాదు. దాన్ని మనము పక్కకి పెడేసి మనము ఎదరికి సాగాలి. అలా సాధించినప్పుడు మాత్రమే విజయం సాధించడం అనేది జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ముందు మన మనసు మంచిదై ఉండాలి, మన ఆశయం గొప్పదై ఉండాలి. ఆ రెండు ఉన్నప్పుడు మన సంకల్పాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటే విజయాలు ఆటోమేటిక్గా వెనక్కి వస్తూనే ఉంటాయి. ఎన్ని వందల సంవత్సరాలైనా వెనకాల అనుసరించే వాళ్ళు ఉంటూనే ఉంటారు. మనకలాగా సావిత్రిబాయి పూలేకి వెనకాల మనమందరం ఇప్పుడు 100 సంవత్సరాల తర్వాత కూడా మనం స్మరిస్తున్నాము అంటే ఆవిడ ఏ ఒక్కరోజు కూడా ఆగిపోలేదు. ప్లేగు వ్యాధితో కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరణించినప్పుడు ఆవిడకి పిల్లలు లేరు కాబట్టి ఆవిడని అక్కడ ఆయనకి నేను చెప్తా అపుత్రస్య గతిర్నాస్తి అని చెప్తా ఉంటారు. పిల్లలు లేకపోతే మీకు ఎవరు కూడా చితికి నిప్పండించే వాళ్ళు లేరు కాబట్టి అని అంటే ఒక 100-150 సంవత్సరాల క్రితం ఒక భార్య వచ్చి నా భర్తకి నేను చితికి నిప్పండిస్తానంటే ఆవిడకి ఎంత ఆదర్శం, ఎన్ని తరాల ముందు ఆలోచిస్తుందో చూడండి. ఆవిడ ఆలోచన ధోరణికి మనం హెడ్సప్ చెప్పాలి. ఆలోచన అనేది కరెక్ట్ కాదు. ఆవిడ చితికి నిప్పండించడమే కాదు, తర్వాత వాళ్ళ కుమారుణ్ణి పెంచడము, ఈ ఆవిడ ఆయన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించారు. దాంతో పాటుగా ఆవిడికి ప్లేగు బాగా మొత్తం ప్రపంచంలో మన కరోనా ఎలా అయితే వచ్చినప్పుడు ఎలా అయితే మన అల్లకల్లోలం అయిపోయిందో, ప్లేగు వ్యాధితో మొత్తం టౌన్ అంతా కూడా అల్లకల్లోలం అయిపోయినప్పుడు ఆవిడ దాన్ని ఆ సేవా పరంపరని అదే విధంగా కొనసాగించి చాలా మంది చిన్నారుల్ని ఆవిడ తీసుకోవడం జరిగింది. అలా సేవ చేస్తూనే ఆవిడకి కూడా ఆ వ్యాధి సోకి మరణించడం జరిగింది. ఆవిడ యొక్క ఆశయాలను వాళ్ళ కుమారుడు కొనసాగించడం అనేది జరిగింది. కాబట్టి దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన సంకల్పం, ఆశయము మన గొప్పగా ఉన్నప్పుడు ఎవరి నిందలు మనము అసలు మోయాల్సినటువంటి అవసరం లేదు, వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మనము ఒకరికి సపోర్ట్గా ఉండాలి, మనం ఒక్కొక్కరికి ఆదర్శంగా ఉండేలాగా మన ప్రవర్తన కూడా ఉండాలని నేను తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలతో మరి ఇంకొకసారి కురుపూడి సూర్యనారాయణ గారికి అభినందన తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.